అన్నా ఇక్కడ అవమానం ఓవైపు ఈ స్థాయికి వస్తే కనీసం మా కాంగ్రెస్ పార్టీ గుర్తించి మా నాయకత్వం గుర్తించి ఒక సోదరుడు ప్రజల కోసం కొట్లాడేటోడు మా అభ్యర్థిగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నన్ను గౌరవించుకుందన్నా వామపక్ష పార్టీలు నాకు అండగా నిలబడ్డాయన్నా ఇన్ని అండగా నిలబడితే ఇలా కేటీ రామారావు మాట్లాడుతా ఉన్నాడు ఏమనే అని మాట్లాడుతున్నా ఆస్తులు ప్రభుత్వానికి రాసిచ్చిన బ్లాక్ మెయిలర్ ఇట్లుంటారా ఎక్కడ ఒకసారి ఆలోచన చేసుకోండి మీరు చేసిన ప్రజల కోసం నేను నా బిడ్డకు వచ్చిన కష్టం ఏ బిడ్డకు రావద్దని రెండు వందల మంది పిల్లలకు ఆపరేషన్ చేయించిన నేను తిన్మార్ ఇలా ఈ రకమైనటువంటి విధానంతో నేను మీకు దమ్ముందా రాదు పెట్ట సోదరు ఇంకా అంతే కాదు ఒక తిన్మార్ తెల్లంగి వేసుకుంటే కూడా ఊరవట్లేదు అన్న టిఆర్ఎస్ పార్టీ కే రామారావు అన్న వేసుకోవద్దా ఒక పేద బిడ్డ కనీసం ఒక కారులో లో తిరిగొద్దా ఒక బీసీ బడుగు బలహీన వర్గాల